Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తులసి, సిద్ధు, జైనందన్, జాను బెస్ట్ కపుల్స్గా ఫైనల్ రౌండ్కి చేరుకుంటారు. బసవరాజు మాత్రం పైకి తులసిపై ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఖచ్చితంగా తులసి సిద్ధు ఓడిపోవాలి అని అనుకుంటారు మనసులో బసవరాజు. కనిష్క మాత్రం జైనందన్ జానుని గెలిపిస్తానే తులసి, సిద్ధుకు నువ్వు ఎలా దగ్గరవుతావో నేను చూస్తాను అని చెప్పి ఇక ఎదురుగా కూర్చొని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది కనిష్క. ఫైనల్ రౌండ్లో ఇక జానుని జైనందన్ ఎత్తుకోవాలి, ఇటువైపు తులసిని సిద్ధు ఎత్తుకోవాలి. ఇద్దరు ఎవరి భార్యల్ని వాళ్ళు ఎత్తుకుంటారు. సిద్ధు మాత్రం తులసి వైపు చూస్తూ తనకి ఇష్టం లేని పని చేస్తున్నాను, కానీ తను ఎలా ఫీల్ అవుతుందో అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉండగానే, చూడండి మీరు నా బరువుని మోయలేకపోతున్నారా అని అంటుంది. కాదు అని చెప్పేసరికి ఈ రౌండ్లో మనం విన్ అవ్వాలి, అలాగే మనం గెలవాలి అంటే మీకు బరువు తెలియకుండా ఉండాలి అంటే నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి అని అంటుంది తులసి. తులసి మాటలకి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతారు. నేను వేసిన ప్లాను వర్కౌట్ అయింది, తులసి నాకు దగ్గరగా అయితే చాలు ఈ ప్రపంచాన్ని జయిస్తాను అని అనుకుంటారు సిద్ధు. ఇటు జైనందన్, జాను బెస్ట్ కపుల్స్గా మనమే విన్ అయితే ఏం చేస్తావు అనగానే, చూడండి సార్, నిజం చెప్పాలంటే అక్కా బావ విన్ అయితే నేను చాలా సంతోషిస్తాను అనగానే, అయితే ఇప్పుడు నిన్ను ఇక్కడ స్టేజ్ పైనే దింపేనా అని అంటారు. వద్దొద్దు, మీరు బాధపడ్డం నాకు అస్సలు ఇష్టముండదు అని అంటుంది జాను. ఇక జాను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారు జైనందన్. అక్కడున్న జడ్జెస్ అలాగే మీడియా వారు ఇలా అందరూ వాళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కనిష్క మాత్రం ఈరోజు జైనందన్ జానునే విన్ అవుతారు అని చెప్పి తన దగ్గర ఉన్న పెన్ కెమెరాలో మిర్రర్ ఫిక్స్ చేసి ఇక వాళ్ళ కళ్ళల్లో కరెక్ట్గా ఆ పెన్ లైట్ని వచ్చేలా చేస్తుంది కనిష్క. ఇక కరెక్ట్గా సిద్ధు కళ్ళల్లో ఆ పెన్ కెమెరా లైటింగ్ పడేలోపు పాపం ఖుషీ పాప వస్తుంది. తులసి అమ్మ సిద్ధు ఫ్రెండు ఎంత బాగున్నారో, వీళ్ళ వీడియోని నేను తీయాలి అని చెప్పి సెల్ ఫోన్తో ఖుషీ పాప వాళ్ళిద్దరికీ వీడియో తీస్తూ ఇక కనిష్కకి గజిబిజి చేస్తూ ఉంటుంది. ఇంతలో కనిష్క తన సెల్ ఫోన్ లైట్ని జైనందన్ కళ్ళల్లోకి పడేలా చెయ్యకపోయినా చేసేస్తుంది. జైనందన్ ఒక్కసారిగా జానుని కిందికి దింపేస్తారు. ఇక ఫైనల్ రౌండ్ విన్నర్ తులసి అలాగే సిద్ధు.
కానీ జడ్జి గారు అంటారు, ఫైనల్ రౌండర్ విన్నర్ సిద్ధు తులసి గారే, కానీ మీ ఇద్దరు ఫైనల్కి వచ్చారు కాబట్టి మీ ఇద్దరికి ఒక ప్రశ్న వేస్తాము. ఆ ప్రశ్నకి ఎవరు చక్కగా ఆన్సర్ చేస్తారో వాళ్ళనే మేము ఫైనల్ బెస్ట్ కపుల్స్గా ఎన్నిక చేస్తాము అని జడ్జి గారు చెప్పడంతో ఇక అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక జడ్జి గారు ఒక ప్రశ్న వేస్తారు, బెస్ట్ కపుల్స్గా మీరు విన్నర్ అయ్యి ఈ ప్రైజ్ మనీ 1,00,000 రూపాయలు ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతారు. ఇక జయనందన్ అలాగే జాను వైపు చూస్తూ ఉంటారు అందరూ. నేను ఈ పోటీలకి అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదు, నా జానుకి ఇలా సరదాగా సంతోషంగా ఉంచాలని ఈ పోటీలో వచ్చాను, కానీ ఈ డబ్బుని నా జానుకి ఇస్తాను, తను ఏం చేస్తుంది అన్నది తనకే తెలుస్తుంది అనగానే, ఎస్ నేను అనాథాశ్రమానికి ఈ 1,00,000 రూపాయల చెక్కుని ఇస్తాను విరాళంగా అని అంటుంది. అందరూ ఇక జాను ఆన్సర్కి చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇటువైపు తులసి సిద్ధు దగ్గరికి వస్తారు. ఇక సిద్ధు అంటారు, నిజం చెప్పాలి అంటే కొన్నిసార్లు మనం తప్పు చేయకపోయినా మన భార్య లేకపోతే అమ్మా నాన్న, తోటి వాళ్ళు, మీడియా వాళ్ళు అందరూ తప్పుగా అనుకుంటారు. కానీ నా భార్య మనసులో నేను చోటు సంపాదించుకోవడమే నాకు విన్నర్గా అయ్యే సంతోషం. అలాగే తులసి ఈ బెస్ట్ కపుల్గా నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. అలాంటి నా భార్య గెలిస్తే నేను గెలిచినట్టే అని చెప్పి అంటారు సిద్ధు. ఇక తులసిని అడుగుతారు, చెప్తుంది, చూడండి పెళ్ళి అయిపోయాక అమ్మా నాన్న కష్టం ఎవరు తీర్చాలని అనుకోరు. అమ్మా నాన్నకి ఉద్యోగం చేసి తగిన డబ్బులు ఇస్తూ వాళ్ళ సంతోషాన్ని పిల్లలు కోరుకుంటారు. పెళ్ళయ్యాక అత్త తరపు వాళ్ళు అలాగే ఆడపడుచులు ఇలా ఎవరికి వారు అత్తవారింట్లో ఉంటారు. ఇక కోడలిగా అడుగుపెట్టాక అమ్మా నాన్న రుణాన్ని మర్చిపోయి అత్తవారింటికే అంకితమవుతారు ప్రతి కూతురు. కానీ మా అమ్మా నాన్న మమ్మల్ని ఎంతగానో కష్టపడి పెంచి పెద్ద చేసి ఉద్యోగాలకి చదువులకి ఎన్నో ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళ కష్టాన్ని ఒక కూతురిగా చిన్న చిన్న పని చేసి కొంచెం తీర్చాలనుకుంటున్నాను. మా అమ్మా నాన్నకి ఈ చెక్కుని, ఈ 1,00,000 రూపాయల చెక్కునిచ్చి కొంచెం కష్టాన్ని నా తరపు తీర్చాలనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో పాటు మా అత్తవారి ఫ్యామిలీకి అలాగే నా భర్త సిద్ధు గారికి ఇదే చెప్పాను, చెప్తాను అనగానే పాపం అందరూ తులసి మాటల్లో నిజాయితీని గుర్తించి, నిజమే అనాథాశ్రమంకి ఇవ్వాలి, అలాగే అమ్మా నాన్న కష్టాన్ని తీర్చాలి. ఫైనల్ విన్నర్ తులసి సిద్ధు అని చెప్పి బెస్ట్ కపుల్ ఇక సిద్ధు తులసిని ఎన్నిక చేస్తారు. అక్కడున్న వారంతా బసవరాజు కోపంగా చూస్తూ, ఓ నా కొడుకు నా కోడలే విన్నర్ అయ్యారు, నా చేతుల మీదే 1,00,000 రూపాయల చెక్కును కూడా ఇవ్వబోతున్నాను అని చెప్పి పైకి అలా అంటూనే ఇక స్టేజ్ పైన 1,00,000 రూపాయల చెక్కుని ఇలా ఇక సిద్ధుకి అలాగే తులసికి ఇస్తారు. ఇటువైపు టీవీలో చూస్తున్న శ్రీనివాస్, లక్ష్మి అలాగే వాణికి చాలా సంతోషం అనిపిస్తుంది. చూసావా లక్ష్మి, నా కూతురు పెళ్ళయ్యాక కూడా మన కోసం ఆలోచిస్తుంది అని అంటారు శ్రీనివాసులు. అవును, తులసికి పుట్టినిల్లంటే చాలా ఇష్టం. మన కష్టాన్ని తను తెలుసుకుని ఇలా బెస్ట్ కపుల్గా విన్నర్ అయ్యి మనకిస్తామంటుంది అనగానే, అత్తయ్య తులసి అత్తవారింట్లో సంతోషంగానే ఉంది, సిద్ధు తనకి సపోర్ట్ చేశారా అత్తయ్య అని అంటుంది వాణి. ఇక ఇంతలో సంతోష్ హరి వచ్చి, ఓ కూతుర్లకి కోటీశ్వర్లు భర్తలు దొరికారు కదా, మీరు ఆనందంగా ఉండక ఏం చేస్తారు అనగానే, నోరు ముయ్యండ్రా, మీరు చెయ్యలేని పని తులసి చేస్తుంది, దానికి సపోర్ట్ చేయండి, అంతేగాని లోపల కుళ్ళు పెట్టుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక కనిష్క తను వేసిన ప్లాన్ ఫెయిల్ అవడంతో కోపంగా రగిలిపోతూ ఇంటికి చేరుకుంటుంది. టీవీ చూస్తున్న విశాలాక్షి అలాగే బామ్మగారు, ఇదేంటి నా పెద్ద కోడలు అలాగే పెద్ద కొడుకు గెలుస్తారు అంటే సిద్ధు తులసి గెలిచారు అనగానే, అయ్యో ఎవరైతే ఏమి మన ఇంటి కోడలే కదా గెలిచింది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మగారు. ఇంతలో కనిష్క కోపంగా, ఓ మీరు కూడా టీవీలో చూసి ఆనందించారా అంటే ఇంటి కోడలుగా తులసికి మీరు అనుకుంటున్నారన్నమాట అనగానే, ఎందుకు అంత కోపం అని చెప్పి అంటుంది బామ్మగారు. అవునత్తయ్య, ఈ మధ్య మీరు ఆయన కలిసి తులసిని తెగ పొగుడుతున్నారు, అసలు అది కీర్తి జీవితాన్నే నాశనం చేసింది అని అంటుంది విశాలక్ష్మి. అవును అవునమ్మ నానమ్మ, నువ్వెందుకు తులసికి సపోర్ట్ చేస్తున్నావు అని అంటుంది కీర్తి. అయ్యో కీర్తి, నీ జీవితం నా జీవితం ఎటువైపు పోయినా వీళ్ళు మాత్రం ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, వీళ్ళని నమ్ముకుంటే ఇంతే అని చెప్పి బట్టలు సర్దుతూ ఉంటుంది. ఏ ఆగవే మనవరాలా, మీ ఇద్దరి గురించి మేము ఒక ప్లాన్ వేశాము, ఆ ప్లాన్లోనే నేను నా కొడుకు బసవరాజు ఉన్నాము, ఇప్పుడు మీకు ఆ ప్లాన్లు చెప్పి మేము అనగానే, అత్తయ్య ఏంటి అని అంటుంది విశాలక్ష్మి.
చూడు, మన కీర్తి పుట్టింటికి చేరుకుంది. అలాగే ఆ దరిద్రగొట్టు తులసి ఇక్కడ అత్తవారింట్లో రాచమర్యాదలు పొందుతుంది. అలాంటప్పుడు మేమిద్దరం ఎలా సహించగలం? అందుకే కీర్తికి తన భర్త హరిగాడికి విడాకులు ఇప్పించి అలాగే సిద్ధు తులసిని కూడా విడాకులు ఇప్పించేలా చేస్తాను. ఇక తులసితో మంచితనం ముసుగులో మాట్లాడి హరిని ఇంటికి తెప్పించి విడాకులు కాగితాలపై సంతకం పెట్టి ఇక కీర్తికి కోటీశ్వరుడి ఇంటికి కోడలు చేస్తాము. ఇది మా ప్లాను, ఇంకా మీరు మమ్మల్ని అనుమానించద్దు అని అంటుంది బామ్మగారు. ఓ ఇదా ప్లాను, కానీ అక్కడ సిద్ధు తులసి భార్యాభర్తలుగా కలిసిపోతారు అని అంటూ ఉంటుంది కనిష్క. అలా ఎప్పటికీ జరగదు అని చెప్పి అంటుంది ఇక బామ్మగారు. ఇది ఇలా ఉండగా ఇక బెస్ట్ కపుల్ విన్నర్ అయ్యాక ఆ చెక్కుని లక్ష్మి, సిద్ధు అలాగే జాను, జై వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మరి చెక్కును అందజేస్తారు. లక్ష్మికి రెండు కళ్ళు సరిపోవు. ఇద్దరు కూతుర్లు అల్లుళ్ళు చాలా సంతోషంగా తన ఇంటికి రావడంతో ఇక వాణి వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తుంది. ఇక సంతోష్ అలాగే హరి వీళ్ళిద్దరినీ చూసి మీరు బాగానే ఉన్నారు, మేమే కనీసం అద్దెలు కట్టుకోకుండా ఉంటున్నాము అనగానే సిద్ధు అంటారు, ఎందుకలా, ఇద్దరు కొడుకులే కదా, అమ్మ నన్ని సంతోషంగా చూసుకోవాల్సిన పని లేదా అనగానే జయనందన్ అంటారు, చూడండి మీరు కొడుకులే, మీకు ఉద్యోగాలు లేవు, నా కంపెనీలో హరికి ఉద్యోగం ఇప్పిస్తాను అనగానే బావా బావా నాకు బిజినెస్కి డబ్బులివ్వు అని అంటారు సంతోష్. ఖచ్చితంగా ఇస్తాను, కానీ ఆ బిజినెస్ అనేది సక్సెస్ అవ్వాలి అని అంటారు జయనందన్. ఓ మా అన్నయ్యలిద్దరిని కూడా మార్చండి సార్ అని అంటుంది జాను. ఇటువైపు సిద్ధు మాత్రం, అత్తయ్య మామయ్య తులసి లాంటి మంచి కూతుర్ని కని మీరు ఎప్పుడో కోటీశ్వర్లయ్యారు, అందుకే ఈ చెక్కే కాదు మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాదే అనగానే అమ్మమ్మ తాతయ్య తులసి అమ్మ సిద్ధు ఫ్రెండు ఇద్దరు బెస్ట్ కపుల్స్గా చాలా చాలా బాగా అన్నీ చేశారు, నాకు సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది ఖుషీ పాప. ఇక నీలిమ మహేష్ ఇంటికి తిరిగి వస్తారు. ఎందుకే గెలవకపోతే ఏమైంది, మీరిద్దరూ పార్టిసిపేట్ చేశారు కదా అని అంటూ ఉంటారు విశాలాక్షి. అత్తయ్య తులసి గెలిస్తే నాకు హ్యాపీనే కానీ అని అంటూ ఉంటుంది. మరి ఇంకెందుకు అలా మొహం పెడతావు, తులసి సిద్ధు గెలిచారు కదా మన ఇంటి తరపు, నా అన్నే చాలా సంతోషంగా 1,00,000 రూపాయల చెక్కుని అందరి ముందు ఇచ్చారు, నాన్నకే లేనప్పుడు మనకెందుకు అని అంటారు మహేష్. ఇంతలో ఇక తులసి సిద్ధు ఇంటికి చేరుకుంటారు ఖుషీ పాపతో. ఇటువైపు జాను జైనందన్ కూడా ఇంటికి చేరుకుంటారు. ఇక వీళ్ళిద్దరినీ చూసి ఆగండి ఆగండి విశాలక్ష్మి దిష్టి తీసుకురా, వీళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకురా అనగానే తులసి చూస్తూ ఉంటుంది. సిద్ధు మాత్రం నానమ్మ నాన్న మారిపోయారు, ఎందుకంటే నా తులసి మంచితనం చూసి అని మనసులో అనుకుంటారు. తులసికి సిద్ధుకి దిష్టి తీసి లోపలికి రమ్మంటుంది విశాలాక్ష్మి అసలు నిజం తెలుసుకొని. ఇక నీలిమ అంటుంది, తులసిని సిద్ధుని ఈ ఇంటి వారు అందరూ ప్రేమగా చూసుకుంటున్నారు, మరి అలాంటప్పుడు ఆ 3 రాత్రులు కూడా జరిపించాలి కదా అని అంటుంది కావాలని నీలిమ. ఒక్కసారిగా కనిష్క షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక విశాలాక్ష్మి అటువైపు వాళ్ళ అత్త వైపు చూస్తుంది. ఇదేంటి ఈ నీలిమకి ఏమైంది, మేమేదో దీన్ని యూజ్ చేసుకొని బయటికి పంపించేయాలనుకుంటే ఇది మాత్రం ఇద్దరిని కలపాలని ప్లాన్ వేస్తుంది అనగానే, అత్తయ్య అలాగే అమ్మమ్మ గారు మామయ్య గారు మీ అందరికీ పెద్ద కోడలుగా చెప్తున్నాను, ఎందుకంటే తులసి ఇంటికి రావడం మీకు ఇష్టం లేదు, కానీ తులసిని మీరు ఇంతగా పొగుడుతూ అలాగే తులసిని చాలా బాగా చూసుకున్నందుకు ఈ సలహా ఇస్తున్నాను. సిద్ధు తులసికి మొదటి రాత్రి ఏర్పాట్లు ఈరోజే చేయండి అని అంటుంది నీలిమ. అబ్బా, ఈ మధ్య వదిన నాకు సపోర్ట్ చేస్తుంది, తులసికి దగ్గర అవ్వాలి అని అనుకుంటారు సిద్ధు. ఇక ఖుషీ పాప, తులసి అమ్మ నీకు విషయం చెప్తాను అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. నీలిమ కావాలనే చూడండి వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు పుట్టారని బెస్ట్ కపుల్స్ అవార్డు కూడా తీసుకున్నారు, అలాంటప్పుడు వాళ్ళిద్దరినీ దూరం పెట్టడం ఎంతవరకు సబబు? చూడండి మావయ్య గారు, మీరు తులసిని కోడలిగా అంగీకరించారు, అలాగే అత్తయ్య దిష్టి తీశారు, ఇక బామ్మగారు తులసిని పొగుడుతూనే ఉన్నారు, మరి ఇంత పొగిడినప్పుడు మీ మనవడికి దగ్గర చేయాలి కదా అని అంటుంది నీలిమ. ఏంటి నీలిమ అలా అంటున్నావు వదిన అనగానే, చూడు కీర్తి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళని కాదు, వాళ్ళిద్దరినీ మన ఇంటి కుటుంబం యాక్సెప్ట్ చేసింది, నైటు వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాట్లు చేయాలి పదండి అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక నీలిమ. ఇక వీళ్ళు కక్కలేక మింగలేక ఏం చేయాలబ్బా, ఇప్పుడు మనం యాక్ట్ చేసింది తెలిసిపోతుందేమో అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అవునమ్మా వాళ్ళిద్దరికీ ఆ కార్యక్రమం చేద్దాము అనగానే, మామయ్య ఏం మాట్లాడుతున్నారు అనగానే, చూడు మనం నటిస్తూనే వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలి అంటే తులసిని రెచ్చగొట్టాలి అని అంటుంది బామ్మగారు. రెచ్చగొడితే తులసి రెచ్చిపోయే రకం కాదు బామ్మ, అన్నీ తెలుసు అని అంటుంది కనిష్క. అలా అయితే సిద్ధుకి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇవ్వు, నిద్రపోతాడు, అప్పుడు ఇష్టం లేదేమో అని తులసి అపార్థం చేసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బామ్మగారు ఓకే బామ్మగారు అలాగే అని అంటుంది కనిష్క. ఇక నైట్ అవుతుంది. తులసి సిద్ధు మొదటి రాత్రి ఏర్పాట్లు చాలా చక్కగా కుటుంబం అంతా చేస్తారు. తులసికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సిద్ధు మాత్రం, తులసి నా మీద ఇంకా నీకు కోపం ఉంది. ఆ కోపం పోవాలి అంటే నేనేం చేయాలో నాకు తెలీదు, కానీ కాలమే సమాధానం చెప్తుంది. నువ్వు నవ్వుతూ ఉండాలి, నీ మనసులో ఉన్న బాధంతా పోవాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, అప్పుడే నాకు కూడా సంతోషం ఉంటుంది అని చెప్పి అనుకుంటారు సిద్ధు. ఇక ఇద్దరు మంచి బట్టలతో ఇక దగదగలాడుతూ ఇక శోభనపు గదిలోకి వస్తారు సిద్ధు తులసి. ఇటువైపు ఖుషీ పాపని నీలిమ తీసుకువెళ్తుంది. ఇక సిద్ధు దగ్గరికి వస్తుంది తులసి. ఓ, ఇవన్నీ మీరే ఏర్పాట్లు చేయించారన్నమాట. నా అత్తింటి వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు, కానీ మీరే నాకు అర్థం కావటం లేదు అనగానే తులసి, నేను తప్పు చేయలేదు, నేను ఎంతగానో ప్రేమించినా నీకు దగ్గర అవ్వాలనుకున్నాను, కానీ నీకు ఇష్టం లేకుండా ఈ సిద్ధు ఏమీ చేయలేడు అనగానే మరి ఈ తాలిబొట్టు ఎలా కట్టారు అనగానే ఆ తాలిబొట్టు నేను కట్టాను, ఎందుకు కట్టాను అన్నది కూడా నీకు తెలుసు అని చెప్పి పాపం మనసులో బాధపడుతూ పక్కకి తిరిగి నిద్రపోతారు. తులసి మాత్రం సిద్ధు వైపు ప్రేమగా చూస్తారు. మిమ్మల్ని ఎంతగా నేను అవమానించి అపార్థం చేసుకున్నా మీరు మాత్రం నా మనసులో పైకి ఆకాశానికి అంటిపోతున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు కాదు ఈ ఇంట్లో అందరికీ తల్లో నాలిక అవ్వాలి, ఈ ఇంట్లో నా వదిన కీర్తి జీవితం బాగుపడాలి, అలాగే మీ మనసుని అర్థం చేసుకున్న నేను నాకు నేను సమాధానం చెప్పుకోవాలి అని చెప్పి ఇక తను కూడా సిద్ధు పక్కనే అటువైపు తిరిగి నిద్రపోతుంది. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.